Hi friends, welcome to Jai Secret World. మన భూమిలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని ఎప్పుడైనా అనిపించిందా? చిన్న చిన్న గ్రామాల్లో కూడా మన చరిత్ర అద్భుతమైన ఖజానాలా దాగి ఉంది. అలాంటి ఒక కథ MadhyaPradesh లోని దోని గ్రామం నుంచి వెలుగులోకి వచ్చింది. దోని అనే గ్రామం దమోహ్ జిల్లాలోని ఒక ప్రశాంతమైన ప్రాంతం. ఇక్కడి ప్రజలు పల్లెల్లో మాదిరిగానే సాదాసీదాగా జీవిస్తారు. అక్కడికి వెళ్తే పొలాలు, పశువుల మేకలు, పక్కన నది ప్రశాంతంగా ఉంటుంది. కాని ఈ భూమి కింద 1000 సంవత్సరాల చరిత్ర రాగి ఉంది. గతంలో గ్రామంలోని పెద్దలు చెబుతుండేవారు, ఇక్కడ ఒకప్పుడు పెద్ద ఆలయం ఉండేది, కాని ఏదో కారణంగా అది కూలిపోయిందని. అప్పుడు ప్రజలు ఆ మాటలను కేవలం కథలుగా తీసుకున్నారు. కాని ఇప్పుడు ఆ కథ నిజమని తేలిపోయింది. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో రాష్ట్ర పురావస్తు శాఖ అధికారులు వచ్చి ఆ ప్రదేశంలో తవ్వకాలు ప్రారంభించారు. మొదట మట్టిలో నుంచి పాత రాళ్లు, విరిగిన శిల్పపు భాగాలు మాత్రమే వచ్చాయి. కాని కొద్ది రోజుల్లోనే మట్టిలో నుంచి శివుడు నందిపై కూర్చున్న అద్భుత విగ్రహం బయటపడింది. ఆ రూపం అంత అందంగా ఉండటంతో అక్కడ ఉన్నవాళ్లందరూ ఊపిరి బిగబట్టారు. శివుని కళ్లలోని దయ, నందిలోని భక్తి రాతిలో చెక్కిన జీవం ఉన్నట్టే కనిపించాయి. ఆ తర్వాత వెలికితీసినది Ardhanarishvara. శివుడు, పార్వతీదేవి ఇద్దరూ ఒకే శరీరంలో కలిసిన ఆ రూపం మన సంస్కృతిలో ఏకత్వానికి ప్రతీక. విగ్రహం అంత సున్నితంగా, అంత నాజుకుగా చెక్కబడింది. ఇప్పటికీ చూడటానికి అలాగే ఉంది. ఆ శిల్పి ఎంత గొప్పవాడో అర్థమవుతుంది. తర్వాత వచ్చినది NarasimhaSwamy విగ్రహం. సింహం ముఖం, మానవ శరీరం కలిసిన ఆ రూపం చూస్తే గుండెల్లో భయం, భక్తి రెండు కలుస్తాయి. చిన్న చిన్న రేఖలతో చెక్కిన ఆ విగ్రహం ఇప్పటికీ అంతే బలంగా ఉంది. తరువాత రోజుల్లో బ్రహ్మదేవుడు, వాయుదేవుడు, గణపతి స్వామి, పార్వతీదేవి వంటి అనేక విగ్రహాలు కూడా వెలికితీశారు. ఇలా 8 రోజుల్లో మొత్తం 15 విగ్రహాలు బయటపడ్డాయి. అవి దాదాపు 5 నుంచి 6 అడుగుల లోతులో పాతిపడి ఉన్నాయని తేలింది. వాటిని వెలికి తీయడానికి నిపుణులు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. రాయి పాడుకాకుండా, శిల్పం విరగకూడదని ప్రతి అంగుళం మట్టిని నెమ్మదిగా తీయాల్సి వచ్చింది. తవ్వకాలకు నాయకత్వం వహించిన పిసి మహోబియా గారు ఈ విధంగా చెప్పారు: మేము మొదట రాళ్లు మాత్రమే దొరుకుతాయని అనుకున్నాం. కాని ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుని విగ్రహం బయటపడటంతో మేమే ఆశ్చర్యపోయాం అని చెప్పారు. ఈ బృందంలో సపన్ సాహు, అజయ్ దూబే, సుజీత్ పూరి గోస్వామి వంటి నిపుణులు ఉన్నారు. వర్షం పడినా, ఎండ ఎక్కువగా ఉన్నా ఆగకుండా పనిచేశారు.
కొందరు నిపుణులు ఈ విధంగా చెబుతున్నారు. ఈ విగ్రహాలు కాళచురి రాజవంశం కాలానికి చెందినవి. ఆ కాలంలో మధ్య భారతదేశం మొత్తం శిల్పకళ, దేవాలయ నిర్మాణంలో ప్రసిద్ధి చెందింది. కాళచురి రాజులు కళను ఎంతో ప్రేమించేవారు. ఆలయాల గోడలపై దేవతల రూపాలు, పౌరాణిక కథలు చెక్కించడం వారి ఆనవాయితీ. ఆ కాలపు కళాకారులు రాతిలో జీవం పోసినట్టుగా శిల్పాలు సృష్టించారు. కాని కాలక్రమంలో యుద్ధాలు జరిగాయి, విదేశీ దాడులు జరిగాయి, కొన్ని ఆలయాలు నాశనమయ్యాయి. మరిన్ని శతాబ్దాలు గడిచాయి. తర్వాత ప్రజలు ఆ ప్రదేశాన్ని మరచిపోయారు. కానీ రాతి విగ్రహాలు మాత్రం మట్టిలో దాగి నిద్రపోతూ ఉండిపోయాయి. ఇప్పుడు మళ్లీ ఆ దేవతల రూపాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ విగ్రహాల విలువ కోట్ల రూపాయల్లో ఉంటుందని అంచనా. అందుకే ప్రభుత్వం వాటిని 24 గంటల భద్రత కింద ఉంచింది. ప్రస్తుతం తాత్కాలిక సంరక్షణ గదిలో ఉంచి తర్వాత మ్యూజియంలో ప్రదర్శించడానికి ప్రణాళిక చేస్తున్నారు. శిలా రసాయన పరీక్షలు కూడా మొదలయ్యాయి. ఏ రాయి ఉపయోగించారో, ఎంత కాలం నాటిదో, శిల్పశైలి ఏది అన్న వివరాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. దోని గ్రామ ప్రజల గర్వానికి హద్దుల్లేవు. ఒక వృద్ధుడు కన్నీరు తుడుచుకుంటూ అన్నాడు, మా తాతయ్య ఎప్పుడూ చెబుతుండేవాడు, ఇక్కడ పెద్ద దేవాలయం ఉందని. ఇప్పుడు ఆ మాట నిజమని తేలింది. ఒక యువకుడు నవ్వుతూ అన్నాడు, ఇప్పుడే మా ఊరు వార్తల్లోకి వచ్చింది సార్. ఇకపైన మాదోని గ్రామం పేరు చరిత్రలో నిలుస్తుందని. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రదేశాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఇక్కడ మ్యూజియం, పార్క్, సమాచారం gallery, photo display, all in one heritage spot. ఇది పూర్తయితే దోని గ్రామం భవిష్యత్తులో పర్యాటక కేంద్రంగా వెలుగొందుతుంది. ఇక్కడికి వచ్చే పర్యాటకులు మన దేశపు పురాతన హిందూ శిల్పకళను దగ్గరగా చూడగలుగుతారు. దాంతోపాటు స్థానిక ప్రజలకు కూడా ఉద్యోగాలు, ఆదాయం లభిస్తాయి. ఫ్రెండ్స్, ఈ కనుగొనుక మనకు ఒక గొప్ప సందేశం ఇస్తోంది. మన భూమిలో ఇంకా ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయని. మన పూర్వీకులు సృష్టించిన కళ, మతం, సంస్కృతి ఇవన్నీ మనకు గర్వకారణాలు అని. వీటిని చూసి మనకు తెలిసేది ఏమిటంటే, మన చరిత్ర కేవలం పుస్తకాల్లో కాదు, మన మట్టిలో ఉంది, మన ఊళ్లలో ఉంది. అందుకే Jai Secret World కలిసి మన చరిత్రని, మన సంస్కృతిని ప్రపంచానికి గర్వంగా చూపిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మన భూమి కింద ఇంకా ఎన్నో రహస్యాలు, కథలు దాగి ఉన్నాయి. వాటిని వెలికితీసేది మనమే.